హైదరాబాద్ నగరాన్ని, ఔటర్ రింగ్ లోపల ఉన్న నగరాన్ని ప్రస్తుతం ఉన్న వివిధ మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్ని, అట్లాగే Hyderabad GHMC greater Hyderabad municipal కార్పొరేషన్ని కలిపి ఇప్పుడు ఒకే మున్సిపాలిటీగా ఒకే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారా, లేకపోతే హైడ్రా వచ్చిన తర్వాత ఈ అనుమానం వచ్చింది, లేకపోతే దీన్ని నాలుగుగా విభజిస్తారా? ఇటీవలే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రకటన చేశారు. జిహెచ్ఎంసి అట్లాగే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న మున్సిపాలిటీలను, కొన్ని పంచాయతీలను కలిపి ఈ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ లోపల 4 మున్సిపల్ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం అని చెప్పి ఆయన ప్రకటించారు. అసలు దీని ఒకసారి చరిత్ర మనం పరిశీలిస్తే గతంలో మొట్టమొదటిసారి 1886లో, అంటే అప్పటి ఉమ్మడి హైదరాబాద్ స్టేట్లో హైదరాబాద్ నగరాల్లో చాదర్ఘట్ మొట్టమొదటి మున్సిపాలిటీ 1886లో ఏర్పడ్డది. చాదర్ఘట్ అంటే మనకు మలక్పేట, ఓల్డ్ మలక్పేట, అట్లాగే సైఫాబాదు, ఈ చాదర్ఘట్ మూసీనది పక్కన అవతలి పక్కన ఉన్న మొత్తం ఒక కార్పొరేషన్గా, ఒక హైదరాబాద్ చాదర్ఘట్ మున్సిపల్ కార్పొరేషన్గా ఉండేది. అట్లా మొదలైంది. 1886లో మొదలై 1933లో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైంది. ఎంసీహెచ్ అన్నారు, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్, అప్పుడు విలీనమైంది. ఇప్పుడు సికింద్రాబాద్ నగరం వేరుగా ఉండే, హైదరాబాద్ నగరం వేరుగా ఉండే. ఇట్లా మొట్టమొదటి మనకు 1886లో ఏర్పాటైన చాదర్ఘట్ ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్లో 1933లో విలీనమైంది. 86లో అది ఏర్పడింది చాదర్ఘట్, 1886లో, 1933లో విలీనమైంది. ఒకసారి ఈ చరిత్రను పరిశీలిస్తే ఆ తర్వాత 2009 దాకా ఎంసీహెచ్గా కొనసాగింది, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్గా కొనసాగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో 2007 నుంచి ప్రతిపాదనలు వచ్చినాయి. అది ఎంసీహెచ్గా నుంచి మారి జిహెచ్ఎంసీగా మారింది, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా మారింది. దానిలో అప్పుడు 12 మున్సిపాలిటీలు, అంటే ఈ ఉప్పల్ నుంచి మొదలుకొని శేర్లింగంపల్లి వరకు, ఉప్పల్ కానీ, మల్కాజ్గిరి కానీ, కాప్రా కానీ, అట్లాగే మనకు కూకటిపల్లి కానీ, ఇటు పక్కన మనకు శేర్లింగంపల్లి కానీ, ఇట్లా మొత్తం రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ నగరంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న 12 మున్సిపల్ మున్సిపాలిటీలు, దాంతోపాటు కొన్ని గ్రామ పంచాయతీలు కలిపి అప్పుడు జిహెచ్ఎంసీ ఏర్పాటు చేశారు. జిహెచ్ఎంసీ ఏర్పాటు అయిన తర్వాత 2009లో మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాయి. 2009 తర్వాత 2015లో ఎన్నికలు జరిగినాయి. తర్వాత 2020 చివరిలో డిసెంబర్లో జరిగిన ఎన్నికలు. ఇప్పుడు 25 డిసెంబర్లో పూర్తి కావాలి. యాక్చువల్గా దాని పదవీ కాలం 26 జనవరి దాకా ఉంది, కానీ అంతకు 3 నెలల ముందే ఎన్నికలు జరపచ్చు కనుక ఇప్పుడు సరిగ్గా ఇవాళ అక్టోబర్లో ఉన్నాం కదా, 2024, 2025 అక్టోబర్ నుంచి ఎప్పుడైనా ఎన్నికలు జరగవచ్చు. అంటే సంవత్సరం కాలం మాత్రమే ఉంది జిహెచ్ఎంసీ ఎన్నికలకు. ఈలోగా కొత్త ప్రతిపాదన ఏంటంటే ఇప్పుడు మొత్తం కలిపి ఈ చాదర్ఘట్ మున్సిపాలిటీ చరిత్ర నుంచి ఇప్పటిదాకా చరిత్ర చెప్పుకున్నాం కనుక ఇప్పుడు ఈ 4 అంటే మొత్తం కలిపి చేసే క్రమంలో ప్రస్తుతం ఈ హైడ్రా ఏర్పాటుతో రింగ్ రోడ్ లోపల ORR outer ring road లోపల ఉన్న అన్ని ప్రాంతాలను కలిపి ఒకే గొడుగు కింద తీసుకెళ్ళాలని ప్రయత్నం చేసాను. హైదరాబాద్లో అదే జరిగింది. హైదరాబాద్ వచ్చినాక మనకు అనుమానం అదే అయింది కదా, ఎందుకంటే ఈ మొత్తం ఇప్పుడున్న ఇంకా కొన్ని మున్సిపల్ కార్పొరేషన్లు చేశారు. తర్వాత మనకు ఈ మధ్యన మారిపోయిందంటే జిహెచ్ఎంసీ అట్లాగే ఉండగా మరొక దుండిగల్ కానీ ఇట్లా చాలా చుట్టుపక్కల, అది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కావచ్చు, రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, మరొక 10-12 కార్పొరేషన్లు ఏర్పడ్డాయి. ఈ 10-12 కార్పొరేషన్లు అంతకుముందు గ్రామ పంచాయతీలుగా ఉండేవి. గ్రామ పంచాయతీలు విలీనం చేసుకొచ్చారు. దానికి కాకుండా ఇప్పటికీ ఔటర్ రింగ్ రోడ్ లోపల 74 గ్రామ పంచాయతీలు కూడా ఉన్నాయి. అంటే ఆ 74 గ్రామ పంచాయతీలు ఈ 10-12 మున్సిపల్ కార్పొరేషన్లు కలిపి ఇప్పుడు ఓఆర్ఆర్ లోపల ఉన్నదాన్ని ఏకీకృతం చేస్తే మొత్తం తెలంగాణలో 1/3 జనాభా ఇక్కడే ఉంటుంది. అంటే తెలంగాణ మిగతా మొత్తం 33 జిల్లాల్లో మిగతా 30 జిల్లాలు పోతే హైదరాబాద్ జిల్లా ఒకటి ఉంది, మేడ్చల్ రంగారెడ్డి జిల్లా ఒకటి ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఒకటి ఉంది, రంగారెడ్డి జిల్లా ఒకటి ఉంది ఓఆర్ఆర్ లోపట. కనుక కొంతవరకు ఓఆర్ఆర్ లోపట కొంత ఉమ్మడి సంగారెడ్డి మెదక్ జిల్లాలోని భాగం కొంత, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా కొంత భాగం అవుతుంది ఓఆర్ఆర్ లోపట. అట్లా చూసుకుంటే 3 కానీ 4 జిల్లాల పరిధిలో ఉంటుంది. దాంతోపాటు 29 నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. ఇప్పటికే 3 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇప్పుడు మన హైదరాబాద్, సికింద్రాబాద్, అట్లాగే మల్కాజ్గిరి, ఈ 3 పార్లమెంట్ సీట్లు ఈ ఓఆర్ఆర్ లోపల. దాంతోపాటు 29, 24 అంటారు కానీ ఇంకొక 5 మున్సిపాలిటీ మన 5 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా చుట్టుపక్కల కలుస్తాయి. సుమారు 29 నియోజకవర్గాలు. అంటే మొత్తం మీద మనకు అట్లా చూసుకుంటే 1/4 నియోజకవర్గాలు దేశ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 119 ఉంటే అలా సుమారు 29 30 అనుకోండి, 119 కనుక అందులో 1/4 నియోజకవర్గాలు ఇక్కడే ఉన్నాయి. అంటే ప్రభావం చూపెట్టే తెలంగాణ రాజకీయాలపై కోటి మందికి పైగా జనాభా. ఇప్పుడు నేను చెప్పిన జిహెచ్ఎంసీలో మొత్తం ఈ ఔటర్ రింగ్ రోడ్ కలిపితే లోపల కలిపితే ఆల్మోస్ట్ ఆల్ 1/3 జనాభాకు దాటుతుంది, ఇంకెక్కువ అవుతుంది. దాంతో పాటు రాజకీయంగా ప్రభావం చూపెడుతుంది. కనుకనే ఒక్క మేయరే ఉంటే 29 అసెంబ్లీ నియోజకవర్గాలు, 3 పార్లమెంట్ నియోజకవర్గాలు, దాదాపుగా ఔటర్ రింగ్ లోపల తెలంగాణ వ్యాప్తంగా ఉన్న జనాభాలో 1/3 జనాభా కంటే ఎక్కువ, ఇవన్నీ కలిపితే రేపు పొద్దున ఒకే మేయర్ ఎట్లా అనే ప్రశ్న వస్తుంది. ఇవాళ ఇది కొత్త కూడా కాదంటున్నాను. బాంబేలో, చెన్నైలో, ఢిల్లీలో, అట్లాగే మనకు మన వీటన్నిటిలో చూస్తే ఎక్కువ కార్పొరేషన్లు విభజించిన సందర్భాలు ఉన్నాయి. ఒకటే కాకుండా చెన్నైలో అట్లాగే ఉన్నది, మనకు అట్లా మన మన బొంబాయిలో అట్లాగే ఉన్నది, ఢిల్లీలో అట్లాగే ఉన్నది. దాన్ని గమనించి తీసుకుంటే మనం 4 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం సమంజసమే అంటున్నాను. మొట్టమొదటి అయితే 2 చేయండి, మూసీనది అవతల పక్కన ఒకటి, మూసీనది ఇవతల పక్కన ఒకటి, చిరసగం చేసిన రెండైనా చేస్తే వాస్తవంగా బాగుంటుందని. 2 కాదు 4 అనుకున్నప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే మూసీనది అవతల పక్కన ఒకటి అవుతుంది, అటు పక్కన మనకు ఉత్తర హైదరాబాదులో సికింద్రాబాద్ నగరం, హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు పేర్ల మీద చేయడంతో పాటు అటు తూర్పు పడమర కూడా 4 చేసింది అనుకోండి, అప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. ఏ నియోజకవర్గాలు దేనిలో కలపాలి, ఏ ప్రాంతాలు దేనిలో కలపాలి అనేది ఆలోచన చేస్తారు. దానికి నోటిఫికేషన్ ఉంటుంది. 1 year పైగా టైం ఉంది కనుక పొద్దుంది పొలం ఉంది కనుక ఇప్పటికైనా సమగ్రంగా ఆలోచించి దీన్ని 4 చేస్తే మంచిదా, రెండే చేస్తే మంచిదా? రెండైతే మూసినది అటుపక్క ఇటుపక్క 2 చేస్తే 50 లక్షలు అంటే పెద్ద సమస్య కాదు. 4 చేస్తే కొన్ని సమస్యలు వస్తాయి. ఎందుకంటే దేనిలో ఎందుకు కలపాలి అనే సమస్య. ఇప్పటికే మన మున్సిపాలిటీ ఎంసీఏ మన జిహెచ్ఎంసీలో ఉన్న 250 వార్డులను కాస్త మరి 200 250 పెంచాల్సి వస్తుంది ఒకటే ఉంటే కనుక. అట్లా పెంచకుండా 2, 4 చేస్తే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఉదాహరణకు 150 అంటే అసెంబ్లీ కన్నా సభ్యుల కంటే ఎక్కువ మంది ఉన్నారు. అట్లానే 4 చేస్తే ఎక్కడ 60, 70, 80 మంది కన్నా కార్పొరేటర్లు ఉంటారు కనుక మంచి ఫలితాలు వస్తాయి. పాలన వికేంద్రీకరణ జరిగితే కూడా మంచిదని నేను అనుకుంటున్నాను.